Nalgonda జిల్లా కేతపల్లి మండలం గుడివాడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాచకొండ సుమలత జానకిరాములు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. నమస్కారం మేడం. మీరు సర్పంచ్గా మీ సతీమణి గారు సర్పంచ్ బరిలో నిలిపిపెట్టినారు. మరి మీరు గత సర్ గత మాజీ ప్రజాప్రతినిధులకు భిన్నంగా మీరు ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
గుడివాడ మండలంలో గత గతంలో చేసిన దానికంటే ఎక్కువ అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులో ఉండు ఉండాలనుకుంటూ నిరంతరం ప్రజాసేవ కొరకు పాటుపడుతూ జన జనానికి అందరికీ అందుబాటులో ఉంటూ ఎల్లవేళ ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా ఎప్పుడైనా తలుపు కొడితే లేసేట్టుగా ఎప్పుడైనా అందుబాటులో ఉంటానని చూస్తున్నా.
ఈ ఈ గుడివాడ గ్రామ పంచాయతీ పరిధిలో చాలా సమస్యలు ఉన్నాయి. అంతర్గత రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. దాంతోపాటు మురికి ఏదైతే మురికి మోరీలు కూడా అక్కడక్కడ సరైన ఆ పద్ధతులు లేకపోవడం నీరు కూడా కూడా బజార్లకు వచ్చేస్తుంది. దాంతోపాటు ఏదైతే వీధి లైట్లు కానీ పారిశుద్ధ కానీ వీటన్నిటిపై మీరు ఎట్లా ఒకవేళ అవకాశం వస్తే మీకు ఎలాంటి ప పరిష్కారం లభించే ఉంది, మీరు ఎలా అభివృద్ధి చేయగలుగుతారు?
ప్రజలు నాకు అవకాశం ఇస్తే పూర్తిగా నన్ను గెలిపించినట్టయితే పూర్తిగా లింక్ రోడ్లు కానీ అన్నింటిని పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటా. గ్రామ పంచాయతీ నిధులతోటి అత్యధికంగా తీసుకొచ్చి మరి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ గుడివాడలో ఉన్న స్కూల్ కానీ కోతుల బెడద కానీ ఎలాంటిదైనా ఏ విధంగానైనా వాటిని పరిష్కారం చేసే బాధ్యతగా పూర్తి పూర్తిగా నేను తీసుకుంటూ గ్రామ ప్రజలకు అన్ని అన్ని విధాలుగా అందుబాటులో ఉండి సేవ చేసుకుంటా.
ఇక్కడ ఈ గుడివాడ గ్రామ ప్రజల ఓటర్లు ఇక్కడ మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇక వికలాంగులు కావచ్చు, యువతి యువకులకు మీరు ఎలాంటి భరోసాను ఇవ్వగలుగుతారు? మీరు మీకు సర్పంచ్గా మీకు అవకాశం వస్తే వాళ్ళకి ఎలాంటి సేవలు చేద్దాం అనుకుంటున్నారు?
వారికి ఏ విధంగానైనా అందు మహిళలకు కానీ అందరికీ అందుబాటులో వండుకుంటూ సేవ చేయడమే. అన్ని వేళ ఉంటా. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏ అద్ద రాత్రి ఏదో ఏమైనా అందుబాటులో ఉంటా,
ఇక్కడ చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు, యువతి యువకులు ఉన్నారు. వాళ్ళు అంటే క్రీడా ప్రాంగణం కావాలంటున్నారు, ఆడుకోవడానికి ఆట స్థలం కావాలంటున్నారు. దాంతోపాటు లైబ్రరీ కూడా ఏర్పాటు చేయాలంటున్నారు. అది మీకు అవకాశం ఉంటే మీరు చేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
చేస్తా. ఉన్నది జాగా కూడా కేటాయించినాం, నాలుగు గుంటల జాగా కేటాయించినాం. అది కూడా శివాలయం పక్కన పెట్టాలనుకుంటున్నాం. దాన్ని పెట్టి కూడా చేస్తా. లైబ్రరీ కూడా గ్రంథాలయం కూడా ఉన్నది, దాన్ని కూడా ప్రపోజల్లో పెట్టినాం.
లైబ్రరీ
ఆల్రెడీ గతంలో పెట్టేసినాం. ఈసారి మంజూరు చేసే బాధ్యత నాది. దాని ఓపెనింగ్ కూడా జనం నాకు ప్రజలు నాకు అందు నాకు నన్ను సర్పంచ్ గెలిపిస్తే నేను దాన్ని చేసే బాధ్యత నేను తీసుకుంటా.
ఇక్కడ ప్రధానంగా బెల్ట్ షాపులు నియంత్రించాలంటున్నారు ప్రజలు. దాంతోపాటు ఆ యువకులలో మత్తు పదార్థాలకు వ్యసనాలకు బానిసై వాళ్ళ జీవితాలు చిన్న భిన్నమవుతున్నాయి. వాళ్ళు ఎలాంటి అవేర్నెస్ తీసుకురాబోతారు? మీరు ఎలాంటి ఆ చైతన్యం తీసుకొస్తారు?
గ్రా గ్రామం గ్రామంలో మద్యం అనేది కొంతవరకు జరుగుతుందన్న, దాన్ని కూడా కొంత కొద్దిగా గొప్ప చేసే బాధ్యతగా చూద్దాం.
యువత యువకులకు ఎలాంటి వాళ్ళకు చెడు వ్యసనాలు బా బానిస కాకుండా వాళ్ళకు ఉపాధి అవకాశాల్లో మీరు ఏమైనా అవకాశాలు అంటే మీ ద్వారా ఏమైనా వాళ్ళకి సహకారం అందే అవకాశం ఉందంటారా?
ఉపాధి ఉపాధి అంటూ ఉపాధి కల్పిస్తాం. జరిగే వచ్చే దాన్ని బట్టి చూసుకుంటా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బుమయ రాజకీయాలు ఉన్నాయి. ఆ డబ్బుమయ రాజకీయాలు అంటే ఓటు అంటే పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. ఆ రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ప్రజలను, ఓటర్లను. వాళ్ళు ఎలాంటి చైతన్యం తీసుకొస్తారు? ఎలాంటి చైతన్యం తీసుకొచ్చి ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాల అభివృద్ధి చెందుతాయని మీరు ఒక యువకుడిగా మీరు ఏం చెప్తారు ఈ గుడివాడ గ్రామ ప్రజలకు?
డబ్బు డబ్బులకి లొంగుబాటు జరిగితే గ్రామ అభివృద్ధి జరగదు. డబ్బు లేకుండా నిరంతరం జనంలో ఉండి పని చే ఎవరు పని చేస్తారో ఎవరు జనం గుర్తించాలి. జనానికి తెలుసు అది ఎవరికి ఏమి వేయాలనేది కూడా జనం జనానికి తెలుసు. ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు జనం కూడా ఎవరికి వేయాలి ఏం సంగతి అనేది. దానికి కూడా కొద్దిగా గొప్ప చేసేది ఏమైనా ఉంటే చూసుకునేది ముందస్తుగా చూస్తుంటా.
సార్, ఫైనల్గా మీ గుడివాడ గ్రామ ప్రజలకు, ఓటర్లకు రాచకొండ సుమలత జానకిరాములకు ఓటు వేయాలని ఎందుకంటే మీరు ఏం చెప్తారు?
అన్ని విధాలుగా నేను అందుబాటులో అందు అందుబాటులో ఉండు వండుకుంటూ ప్రజలకు సేవ చేయాలని ముందుకొచ్చిన అందరికీ కూడా సేవ చేస్తా ఎల్లవేళ గ్రామ అభివృద్ధి కొరకు.
ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు మేడం గారు, సుమలత గారు? మీరు మీకు మహిళగా ఒక అవకాశం వచ్చింది, మీ గ్రామ గుడివాడ గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
అత్యధిక ఓట్లతో వేసి గెలిపించాలి.
అందరికీ నమస్కారం. అందరూ నన్ను ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపిస్తే నేను గ్రామానికి అభివృద్ధి చేస్తాను.
అత్యధిక మెజార్టీ ఎల్లవేళ జనం
ఎల్లవేళ జనంతో అందరికీ ఉంటూ సేవ చేసుకుంటూ
ఉంటూ సేవ చేసుకుంటూ కోరుకుంటూ.
కోరుకుంటున్నాను. రాజకీయ.
Thank you.